నన్ను ఆ రోజు రానితే నన్ను రానియలే, అడ్డుకున్నారు పోలీసు వాళ్ళు, రానియలే ఊరికి. రానిలేదు కదా అని చెప్పి అటు నుంచి అట్టే నన్ను రానియకుండా వెనక్కి పంపించింది.
జరగాలి.
దాని తర్వాత మళ్ళీ ఒకసారి పోయినాం, మళ్ళీ ఒకసారి కూడా పోయినాం చూడు, 2 రోజుల తర్వాత. ఆ రోజు 144 సెక్షన్ ఉంది, ఇదంతా చాలా ఇది ఉంది, ఊరికి పోరాదు మీరు, ఆ ఊరికి పోరాదు అని చెప్పేసి నన్ను రానియకుండా అడ్డం పోలీసు వాళ్ళని పెట్టి అడ్డం పెట్టింది. అదే రోజు తిరుపతి రెడ్డి వచ్చిండు ఊరికి. తిరుపతి రెడ్డిని రానిచ్చిండు. తిరుపతి రెడ్డి ఎమ్మెల్యే కాదు, ఎంపీపీ కాదు, జడ్పీటీసీ కాదు, సర్పంచ్ కాదు.
తిరుపతి రెడ్డి కాళ్ళ మీద పడ్డమ్మా నేను, కాళ్ళ మీద పడ్డ ఏలుకున్నమ్మా నేను, అందరిని ఏలుకున్నా. మా ఊరిలోనే ఎవరెవరు లోపల విఠలరావు ఇంట్లో అందరి కాళ్ళ మీద పడ్డా మేడం నేను. ఎవరు కలికిరం రాలేదు. విఠలరావు తిరుపతి రెడ్డి కాళ్ళ మీద పొలరెడ్డి.
మొత్తం వచ్చి ఊరికి కూడా వచ్చి ఆయననేమో ఊరికి వచ్చిండు, ఈడ అందరినీ కూర్చోబెట్టి అక్కడ పోలీసు వాళ్ళని అడ్డం పెట్టించి, బండ్లు అడ్డం పెట్టించి అట్టే తీసుకుపోయి అరెస్ట్ చేసి తీసుకుపోయిండు. 2 సార్లు అట్లే తీసుకుపోయిండు, రానియలే ఊరికి. సరే జైలుకు పోయినాం. తర్వాత ఓ రోజు జైలుకు వచ్చిందంటే జైలుకు పోయినాం. జైలుకు పోయి అందరినీ మాట్లాడి పలకరించి ధైర్యంగా ఉండండి మీరు అందరూ, మేమందరం ఉన్నాం, ఏం భయపడొద్దు, ధైర్యంగా ఉండమని చెప్పి చెప్పొచ్చినాం జైలుకు పోయి. ఆ రోజు జైలుకు పోయి వచ్చిన తర్వాత ఇక వాళ్ళకి బెయిల్ కోసం ప్రయత్నం చేస్తే మొన్న ఒక 15 మంది ఇంకా లోపలనే ఉన్నారు. 24 మందికి బెయిల్ వచ్చింది. ఇప్పుడు 39 మంది మొత్తము పోయిన వాళ్ళు, తీసుకుపోయిన వాళ్ళు వీళ్ళు. దాంట్లో అసలు ఊర్లో ఏం సంబంధం లేని వాళ్ళు కూడా తీసుకుపోయినారు కొంతమందిని. ఇప్పుడు వీళ్ళెవరికి సంబంధం లేదు, కొంతమందికి తీసుకుపోయినారు. భూములు లేని వాళ్ళు, 10 మంది సంబంధం లేని వాళ్ళు ఉన్నారు దాంట్లో. కానీ వాళ్ళని కూడా తీసుకుపోయి కేసులు పెట్టిండ్రు, జైల్లో పెట్టిండ్రు. మరి వాళ్ళకి అవసరం లేదు, ఎందుకంటే భూములు మీవి, భూములు ఉన్నోళ్ళు మీ భూములు పోయినప్పుడు మీరు ఎట్లయినా అడుగుతారు, మా భూములు ఇయ్యమబ్బా మేము పోగొట్టుకోమని అడుగుతారు. ధర్మం, మీ న్యాయం మీరు అడిగినారు. అందులో అది ఇచ్చేది కూడా భూమి ఎవరు చెప్పింది కూడా రేపు పొద్దున వినరు. ఇప్పుడు నాలుగు రోజుల ముచ్చట ఇంటర్ తర్వాత వాళ్ళు బుజాయి పని చేస్తలేరు తీసేస్తున్నా అంటాడు, వీళ్ళు బాగాలేదు పని లేదు తీసేస్తా, అప్పుడు ఎవరేమేం చేయనించలేదు, నోరు మూసుకొని ఉండాల్సిందే. కాబట్టి ప్రైవేట్ వాళ్ళకి అన్నప్పుడే ఒక భద్రత తక్కువ అవుతుంది అందరికి కూడా. కానీ అందులో ముఖ్యమంత్రి కూడా ఏమన్నాడు, తొండలు గుడ్లు పెట్టే భూములు అన్నాడు. తను తప్పు మాట మాట్లాడిండు.
అన్నాడమ్మా.
తొండలు గుడ్లు పెట్టే భూములుగా అందరూ పండించుకుంటున్నారు, పంటలు పండించుకొని ఆ పంటలు పండించుకొని వాళ్ళ అదే జీవనాధారంగా బతుకుతున్నారు.
తొండలు గుడ్లు పెట్టని భూములు అంటాయి.
ఆయన నియోజకవర్గంలోనే తన రైతులని తక్కువ చేసి మాట్లాడితే కూడా కరెక్ట్ కాదు. ఆయన ఏం చేసేది ఉండే, ఇట్లనే నేను వచ్చినట్టు ఆయన కూడా వచ్చి కూర్చునేది ఉండే, అందరినీ కూర్చోబెట్టుకొని ఒప్పించుకొని తీసుకుంటే కూడా ఎవరికి ఇబ్బంది లేదు.
కానీ ఇట్లా భయపడిచ్చి చేసి భూములు గుంజుకుంటాం మేము, ఏం చేస్తారు మీరు అనేటటువంటి భయం పెట్టినందుకు అందరు భయపడ్డారు. భయపడ్డారు. ఊర్లోకి వచ్చినప్పుడు అందరు ఇది అయిపోయి ఏదో లొల్లి అయింది ఊర్లో. దాని తర్వాత తీసుకపోయి అందరినీ లోపలేసింది. ఇప్పుడు ఏమన్నారు, ఫార్మా కంపెనీ మేము అందరం అన్నాం, జిద్దులకు పోవద్దయ్యా, మన రైతులు ఇక్కడ ఉండేది ఎల్లకాలం ఉండేది పబ్లిక్ మనతో ఉండేటోళ్ళు. రేపు కంపెనీ వాడు వస్తాడు పోతాడు, బయట ఆయన బయట ఆయనే. మనం ఎక్కడికైనా నిన్ను ఓట్లు వేసి గెలిపించింది ఈడ ముఖ్యమంత్రి అయినవు, నువ్వు వీళ్ళ గురించి ఆలోచన చేయాలి, వాళ్ళ గురించి కాదని చెప్పినావు. వీళ్ళ అభిప్రాయం ఏముందో, వీళ్ళ ఆలోచన ఏముందో దాని ప్రకారం మనం పనిచేయాలి. వాళ్ళు ఎవరి కోసము బయట వాళ్ళ గురించి మనం ఎట్లా ఆలోచన చేస్తాము? వాళ్ళు సొంతం పైసలు పెట్టి ఏదైనా కొనుక్కుంటారు, ప్రైవేట్ వాళ్ళు ఏదైనా కొనుక్కోవచ్చు భూమి. ఇట్లా జిద్దులకు పోకండి, పేదవాళ్ళని నీవు ఇక్కడికి వెళ్ళి వాళ్ళు నిన్ను ఓట్లేసి గెలిపించిన వాళ్ళు ఉన్నారని చెప్పి మాట్లాడి చెప్పినాం. అంత జిద్దులకు తీసుకోకు, ఇది రైతుల యొక్క అభిప్రాయం తీసుకొని చేయండి మీరని. కానీ తర్వాత మరి అందరితో మాట్లాడినరు, మరి ఎవరెవరు ఏం ఇక్కడ నుంచి ఏమేమి ఇది వచ్చిందో, రైతులు ఎట్టి పరిస్థితుల భూములు అయితే ఇయ్యమని గట్టిగా పట్టు మీద ఉన్నారని, దాంతో సరే ఇక్కడ ఫార్మా కంపెనీ వ్యతిరేకిస్తున్నారని చెప్పేసి దాన్ని ఇప్పుడు ఫార్మా కంపెనీ లేదని చెప్పి డీనోటిఫై చేసిండు మొత్తం. కానీ మళ్ళీ ఇండస్ట్రియల్ కారిడార్ అన్నాడు, ఇండస్ట్రియల్ పార్క్ అన్నాడు. మరి అక్కడ ఇండస్ట్రియల్ పార్కుకు భూమి గవర్నమెంట్ భూమిలో పెడితే ఎవరికి ఇబ్బంది లేదు, ప్రభుత్వ భూమి ఉంటుంది, పెట్టుకుని వచ్చు దాంట్లో.
మా సొంత భూములు,
కానీ సొంత భూములు ఇవ్వడానికి ఎవరు రైతులు సిద్ధంగా లేనప్పుడు వాళ్ళని బలవంతం చేయరాదు.
తాత ముత్తాతల భూములు ఇప్పుడు దుసుకునికే కూర్చున్నాడు.
వాళ్ళకే బలవంతం చేయొద్దు, వాళ్ళ ఎవరి భూములు కావాలని బలవంతం చేయొద్దు. ప్రభుత్వ భూమి ఏమైనా ఉంటే దాంట్లో పెట్టియండి. లో గొడవ అయింది కదా, గొడవ అయిన తర్వాత మిమ్మల్ని చాలామంది 39 మందిని జైలు తీసుకుపోయింది. రాత్రి రాత్రి అరెస్టులు చేసిండ్రు పిల్లలని, పెద్ద మనిషి చాలా మందిని, వీళ్ళ సంబంధం లేని వాళ్ళని కూడా చేసిండ్రు కొంతమందిని. ఆ రోజు ఇబ్బంది పెట్టడం కానీ, పార్టీల పరంగా ఇబ్బంది పెట్టడం కానీ, వీళ్ళు మా పార్టీ కాదు, మాకు చెయ్యలేదని, మా వ్యక్తులు కాదని, మన సపోర్టర్లు కాదని, ఆ రకమైనటువంటి రాజకీయాలు చేయడం అనేది.
అమ్మ జేజమ్మ, మన ఎంపీ డికే అరుణ మేడం గారు, నారంపేట అధ్యక్షులు బండి రమేష్ అన్న, శ్రీనివాస్ అన్న, బండి రమేష్ అన్న, ప్రతాప్ రెడ్డి అన్న, మిగిలిన బీజేపీ కార్యకర్తలకు, రైతులకు అందరికీ నా యొక్క నమస్కారాలు.
మామ ఏదైనా ఉంటే నేను తెలుసుకుంటా, ఏదైనా ఉంటే ఏమైనా సమస్య తెలుసుకొని మాట్లాడతాను.
ప్రతాప్ రెడ్డి అన్న గారు, బంటు రమేష్ గారు, రాజవర్ధన్ రెడ్డి గారు, మండలాధ్యక్షులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. బాధితులను ఈ ప్రెస్ మీట్ తర్వాత ఆ దేవాలయం దగ్గర వెళ్ళి దాని గురించి అక్కగారు మాట్లాడుతూ.
వాళ్ళు కొడంగల్ నుంచి, కొడంగల్ వాళ్ళే ఉన్నారు నలుగురు దాంట్లో. అంటే కొడంగల్ నియోజకవర్గం వాళ్ళే నలుగురు ఉన్నారు. దాంట్లో ఒక ఆయన జెడ్పీటీసీగా కూడా పోటీ చేశారు. దౌలతాబాద్ మండల్ నుంచి సీను, రెడ్డి సీను అని నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా 2019లో జెడ్పీటీసీగా పోటీ చేశారు. సో మిగతా వాళ్ళు కూడా ఇక్కడ ముగ్గురు ఉన్నారని చెప్తున్నారు. మొత్తం నలుగురు ఇదే ప్రాంతం నుంచి ఉన్నారు, కొడంగల్ నియోజకవర్గం నుంచి అంటున్నారు. అంటే దీని వెనుక కాంగ్రెస్ పార్టీ కుట్ర ఉందా అని అనుమానాలు దీనివల్ల పెద్ద ఎత్తున పెరుగుతున్నాయి. అల్లు అర్జున్ ఇంటి మీద దాడి చేయడానికి వెనుక కాంగ్రెస్ పార్టీ కుట్ర ఉందా అనేటటువంటి అనుమానాలు పెరుగుతున్నాయి. వీళ్ళు నలుగురు పోయి దాడి చేయడానికి కారణం ఎవరు, ఎందుకు పోయిండ్రు, ఎట్లా పోయిండ్రు, ఏ ధైర్యంతో అక్కడికి పోయిండ్రు, ఎవరు వెనుక ఉన్నారు, ఇవన్నీ కూడా అనేక అనుమానాలు ఇవాళ బయట వ్యక్తమవుతా ఉన్నాయి. అది ఏదేమైనప్పటికీ అల్లు అర్జున్ గారి ఇంటి మీద దాడిని మాత్రం తీవ్రంగా నేను ఖండిస్తున్నాను.